Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి ఒకేసారి 3 పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక విడుదల చేయబోతున్నారు. ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులు మీరు రావాలి అంటే కనుక మీరు ఖచ్చితంగా ఈ విధంగా అయితే చేయాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాము. ఏ ఏ పథకాలను ప్రారంభించబోతున్నారు, ఏ రోజు ఎంతెంత డబ్బులు విడుదల చేయబోతున్నారు అనేది అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అన్ని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది. దాని ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది అయితే కనుక ఎక్కువ మందికి అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మనకు 3 పథకాల డబ్బులను అయితే కనుక ఒకేసారి అయితే విడుదలైతే చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మొదటగా చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే విడుదలైతే చేయబోతున్నారు. అంటే మనకు డిసెంబర్ నెలలో వచ్చిన మిచాంగ్ తుఫాను కారణంగా ఎవరైతే రైతులు నష్టపోయి ఉన్నారో వాళ్లకు వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది. ఈ క్రాప్లో నమోదు చేసుకున్న వివరాల ఆధారంగా అయితే కనుక రైతులకైతే కనుక డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. అందరికీ సేమ్ అమౌంట్ అయితే రాదనమాట, ఒక్కొక్కరికి ఒక్కొక్క అమౌంట్ అయితే కనుక రావడం జరుగుతుంది. అంటే మీ వివరాల ఆధారంగానే డబ్బులు అయితే రావడం జరుగుతుంది. అంటే మీరు ఏ పంట వేశారు, సో మీకు ఎంత డబ్బులు రావాలనే దాన్ని అయితే కనుక నిర్ణయించడం అయితే జరుగుతుందన్నమాట. ఇక రెండో పథకం చూసుకుంటే మనకు వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీతో పాటుగా మనకు వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ డబ్బుల్ని కూడా అయితే విడుదల చేయబోతున్నారు. ఈ యొక్క వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ పథకంలో భాగంగా ఎవరైతే రైతులు 1,00,000 రూపాయల లోపు రుణం తీసుకున్న రుణము సకాలంలో చెల్లించి ఉంటారో వడ్డీతో సహా వాళ్లకు ఆ యొక్క వడ్డీలో రాయితీ డబ్బులను అయితే కనుక జమ చేయడం జరుగుతుంది. దాదాపుగా 1,00,000కు 4,000 రూపాయల వరకు అయితే రైతులకు జమ చేస్తారనమాట. అందులో భాగంగానే 2021-22 రబీ సీజను, అలాగే 2023 ఖరీఫ్ సీజన్లకు సంబంధించిన డబ్బులు అయితే కనుక జమ అయితే చేయబోతున్నారు. అంతేకాకుండా ప్రస్తుత రబీ సీజన్లోని ఈ క్రాప్ మరియు ఈ కేవైసీ నమోదు ప్రక్రియను కూడా ఈ నెల 22వ తేదీలోపు పూర్తి చేయాలని అయితే కనుక వ్యవసాయ శాఖ అధికారులను అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగిందనమాట. ఇక తర్వాత చూసుకుంటే కనుక మనకు వీటితో పాటు మనకు అంటే ఈ రెండు పథకాలు వచ్చేసి ఫిబ్రవరి 24వ తేదీన అయితే కనుక విడుదల చేయడం జరుగుతుంది. అన్నమయ్య జిల్లా నుంచి అయితే ఈ పథకాల డబ్బులు అయితే విడుదలైతే చేయబోతున్నారు. ఇక వీటితో పాటు మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి PM Kisan 16వ విడతకు సంబంధించిన నిధులు కూడా అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. అంటే మనకు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వము PM Kisan పథకం ద్వారా ప్రతి సంవత్సరం 6,000 రూపాయలు అనేది 3 విడతల్లో జమ చేస్తుంది. ఒక్కొక్క విడతకి 2,000 రూపాయల చొప్పున అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇప్పటికి 15 విడతల డబ్బులు అయితే జమ చేసింది. ఇప్పుడు 16వ విడతకు సంబంధించిన నిధులు కూడా అయితే విడుదల చేయబోతోంది. దీనికి సంబంధించి ఇంకా ఎవరన్నా ఆధార్తో బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ చేసుకోకపోతే గనక వెంటనే లింక్ అయితే చేసుకోండి. అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ అనేది అయితే కనుక లింక్ చేసుకోండి. అదేవిధంగా NPCI eKYC కూడా ఎవరైనా కంప్లీట్ చేసుకోకపోతే కనుక వెంటనే కంప్లీట్ అయితే చేసుకోండి. సో డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. సో ఫిబ్రవరి 24వ తేదీన మనకు విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క 2,000 రూపాయలు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.